ఈరోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ హోమ్ మినిస్టర్ అనిత గారు లోకేష్ గారు చెప్పాలి దీనికి ఆన్సర్ పదకొండు సీట్లు పదకొండు సీట్లు కడప ఎమ్మెల్యే అని కిండలు చేసిన వీళ్ళకి జగనన్న జిల్లాల పర్యటన వస్తే ఎందుకు తడిసిపోతోంది ఎందుకు ఆంక్షలు పెడుతున్నారు ఇదే ఆంక్షలు మీకు పెట్టామా మేము అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు తిరిగాడు పవన్ కళ్యాణ్ తిరిగాడు లోకేష్ కూడా పాదయాత్ర అని చెప్పి ఒక పాదయాత్ర చేశాడు అది ఎవరు కూడా చూడని పాదయాత్ర ఎప్పుడైనా ఆంక్షలు పెట్టామా అంటే జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ ఈవీఎంల ద్వారా గెలిచిపోయిందన్న విషయం పబ్లిసిటీ అవుతుంది కాబట్టి వాళ్ళు ఏదైతే సూపర్ సిక్స్ కానీ వన్ ఫార్టీ త్రీ మేనిఫెస్టోలో చెప్పినవి చేయకుండా జగనన్న ఇస్తున్నవి కూడా ఇస్తామని చెప్పి ఇవ్వకుండా పోవటాన్ని ప్రజలందరూ కూడా జగనన్న వెనక వెళ్తూ ఆయనకు చెప్తున్నారు కాబట్టి వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళు చేస్తున్న అవినీతి ఏదైతే ఇప్పుడు ఉందో ఇసుక గాని మద్యం గాని గంజాయి గాని డ్రగ్స్ గాని ఇవన్నీ బయటకు వస్తున్నాయన్న భయంతో బాధతో ఈ ఆంక్షలు తప్ప ఎందుకు ఆంక్షలు నాకు చెప్పాల్సిన అవసరం వాళ్ళు ఉంది మీరే చెప్పారు కదా మీరే చూసారుగా పదకొండు సీట్లు పదకొండు సీట్లని ఏ విధంగా ఎగతాళి చేశారు పదకొండు సీట్లు ఉన్న వాళ్ళ గురించి ఎందుకు భయపడుతున్నారు మరి అండ్ రెండవది ఈరోజు సీరియస్ గా డిస్కషన్ చేసింది పిఎస్సీ లో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతను కల్పించాలి కానీ వీళ్ళు కోర్టుకు గాని కేంద్ర ప్రభుత్వానికి కల్పిస్తున్నామని అబద్దం చెప్తూ ఎక్కడా కూడా భద్రత కల్పించడం లేదు రో పార్టీస్ లేదు పోలీసుల ప్రొటెక్షన్ లేదు పోలీసులు ఏం పని చేస్తున్నారు నియోజకవర్గాల్లో నోటీసులు ఇచ్చి మీరు మీటింగ్ మీ మీద రౌడీ షీట్లు తీస్తామంటారు లేదంటే చెక్ పోస్టుల దగ్గర కార్లు పట్టుకోవటం బైకులు పట్టుకోవడం ప్రజల్ని కొట్టి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టం జగన్ గారి మీటింగ్ పోకూడదని దీనికి పోలీసుల్ని ఉపయోగిస్తున్నారు లేదంటే లోకల్ ఎమ్మెల్యేలు ఎవరైతే కూటమి ప్రభుత్వం వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి నచ్చని వాళ్ళు వైఎస్ఆర్ సిపికి స్ట్రాంగ్ ఉన్న క్యాడర్ మీద తప్పుడు కేసులు పెట్టి లోపల పెట్టడానికి యూజ్ చేస్తున్నారు తప్ప ఒక ప్రతిపక్ష నాయకుడు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్ గారు జిల్లా పర్యటనకు వస్తే కనీస భద్రత కూడా లేకపోవడం చాలా బాధకరం మీరు చూశారు పొదిలికి వెళ్ళినప్పుడు గాని రాప్తాడుకి వెళ్ళినప్పుడు గాని నేనైతే కళ్ళారా చిత్తూరుకి కి మ్యాంగో రైతుల కోసం వచ్చినప్పుడు చూశాను ఒక్క పోలీస్ అంటే ఒక్క ఆ మార్కెట్ యార్డ్ లో ఉన్నారా జనాలు ఎలా మీద పడి జగన్ గారిని వాళ్ళ వైపుకు లాగేసుకుంటున్నారు అభిమానంతో మనం చూసాం అంటే జగన్ గారిని ఏదో ఒకటి చేయాలన్న తపన అనేది ఈ కూటమి ప్రభుత్వంలో కనిపిస్తోంది ఎందుకంటే చంద్రబాబు నాయుడు సొంత తండ్రి లాంటి ఎన్టీఆర్ గారికే పార్టీ లాక్కొని చెప్పులేసి ఆయన చావుకు కారణమైన వ్యక్తి కాబట్టి కుట్ర రాజకీయాలు చేయడము వెన్నుపోటు రాజకీయాలు చేయడం చంద్రబాబు నాయుడుకి వెన్నతో పెట్టిన విద్య కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి భద్రత గురించి మేమంతా ఆందోళన చెందాం అందరం కూడా పిఏసీలో దాని మీద డిస్కస్ చేశాము మేము న్యాయ పోరాటం దీని మీద చేయాలనుకుంటున్నాం కేంద్రం కూడా ఇన్ఫామ్ చేసి ఆయనకి భద్రత పెంచే విధంగా అడుగులు ముందుకు వేయాలి అలాగే పార్టీ నుంచి ప్రతి జిల్లాలో నుంచి మరి జగన్ గారికి భద్రత కల్పించే విధంగా మేము ముందుకు వెళ్లాలనుకుంటున్నాం రెండోది జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన పార్టీని భూస్థాపితం చేయాలన్న ఒక్క నీతి మాలిన ఆలోచనతో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఈ రోజు ఏ విధంగా తప్పుడు కేసులు పెట్టి ఇంపార్టెంట్ లీడర్స్ అందరినీ కూడా అరెస్ట్ చేస్తూ వెళ్తున్నారు మిథున్ రెడ్డి గారు కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు గాని చెవిరెడ్డి గారు గాని ఇప్పుడు వాళ్ళు కాదని ఇంకా వాళ్ళ పిల్లల్ని మొన్న చూస్తే హారిక గారు జడ్పీ చైర్మన్ ఆవిడ ఆవిడ భర్త మీద దాడి చేసి కార్లు బగలుగొట్టి బూతులు తిట్టి మళ్ళీ ఆవిడ మీద కేసు పెట్టడం అనేది ఈ యొక్క ప్రభుత్వంలో ఈ ఒక్క రాష్ట్రంలోనే జరుగుతుంది సో వాళ్ళకి మేము క్లియర్ గా చెప్తున్నాం మీరు తప్పుడు కేసులు పెడితే భయపడే వాళ్ళు ఇక్కడ ఎవ్వరు లేరు దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్న నాయకులు మేము మీరు జైల్లో పెడితే రేపొద్దున చక్రవడ్డీతో కూడా మీకు ఇచ్చేదానికి మేము రెడీగా ఉన్నాం ఎందుకంటే ఈ రోజు మీరు సూపర్ సిక్స్ ఇస్తామన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి ఒక్కటి కూడా ఇస్తామని చెప్పారు ఇవి గాక మేనిఫెస్టో వన్ ఫార్టీ త్రీ ఐటమ్స్ పెట్టి ఒక్కటి కూడా చేయకుండా ఈ రోజు ప్రజల్ని డైవర్ట్ చేసేదానికి ఈ రోజు ఈ విధంగా తప్పుడు కేసులు పెడుతున్నారనేది ప్రజల్లోకి వెళ్తోంది మేనిఫెస్టో రీకాలింగ్ మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు కార్యక్రమం ద్వారా వెళ్తోంది ఎందుకంటే ఈ రోజు లిక్కర్ కి మిథన్ రెడ్డికి ఏం సంబంధం అండి లిక్కర్ కి చెవిరెడ్డి గారికి ఏం సంబంధం అండి లిక్కర్ కి ఇంకొకరికి ఏం సంబంధం అండి ప్రభుత్వం అమ్మిన మందుకి ఎవరైనా కమిషన్లు ఇస్తారా ప్రైవేట్ వాళ్ళు అమ్మిన మందుకి కమిషన్లు ఇస్తారా ఈరోజు బెల్ట్ షాపులు రిమూవ్ చేశారు ఎక్కడ పర్మిట్ రూములు ఇవ్వలేదు ఎక్కడ కూడా ఒక్క డిస్లరీకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పర్మిషన్ ఇవ్వకపోతే ఎక్కడి నుంచి లిక్కర్ మాఫియా జరిగింది ఎక్కడి నుంచి లిక్కర్ స్కామ్ జరిగిందో చెప్పాలి ఈ రోజు నేను ఒకటే సూటిగా అడుగుతున్నా లిక్కర్లు ఏవైతే ఈ రోజు ఉన్నాయో ఆ డిస్లరీ అన్నిటికీ ఎవరు పర్మిషన్ ఇచ్చారో ఒకసారి మీరు వెరిఫై చేయండి జీవోలు అన్ని చంద్రబాబు నాయుడు గతంలో ఇచ్చినవే ఒకటి కూడా జగన్ గారు ఇచ్చింది కాదు ఆ డిస్లరీల నుంచి ఈరోజు స్కామ్ జరిగింది అంటే నాసిరకం మందు ఇచ్చినారంటే వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టలేదు ఆ డిస్లరీని ఎందుకు మూసేయలేదు వాళ్ళ మీద ఎందుకు ఎంక్వైరీ చేయలేదని నేను అడుగుతున్నా సిగ్గు లేకుండా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం మళ్లీ అదే డిస్లరీలకి ఎందుకు వాళ్ళ ఆర్డర్లు ఇస్తున్నారు చెప్పిన బ్రాండ్లని ఎందుకు మళ్లీ వాళ్ళ దగ్గర కొని అవే ఎందుకు ఈ రోజు వైన్ షాపుల్లో అమ్ముతున్నారు బెల్ట్ షాపుల్లో అమ్ముతున్నారు పర్మిట్ రూములు ఇచ్చి అమ్ముతున్నారు ప్రజల జీవితాలు నాశనం చేసే విధంగా మీరు మళ్లీ నలభై మూడు వేలకు పైగా బెల్ట్ షాపుని ఓపెన్ చేయించారు మళ్లీ లిక్కర్ షాపులు ప్రతి షాపు ముందు కూడా ఈ రోజు అమ్మకాలు ఏ విధంగా కూర్చొని తాగి తందనాలు ఆడే విధంగా మీరు వీడియోలు మీ ఛానల్లోనే చూసుకుంటున్నారు ఎక్కడైనా ప్రైవేట్ వాళ్ళకి నచ్చినట్టుగా ఈరోజు లిక్కర్ సిండికేట్ ని తయారు చేసి వాళ్ళు రేట్లు పెంచుకొని వీళ్ళకి కమిషన్లు ఇచ్చే విధంగా కూటమి ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద నింద వేసే విధంగా ఈరోజు రెడ్డి గారిని కానీ ఇంకొకరిని అరెస్ట్ చేయడం అనేది ప్రజలు గమనిస్తున్నారు సో ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టిన చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించి బయట పడేసేంత వరకు మేమందరం కూడా పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అండ్ ఈ రోజు తెలుగుదేశం పార్టీకి చెప్తున్నాను ప్రశాంతి గారికి ఏదో జరిగిపోయిందని అన్ని ఛానల్లో డిస్కషన్ పెట్టి ప్యానల్ మీటింగ్లు పెట్టి మళ్ళీ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి పోయి ఆయన ఇల్లు డామేజ్ చేసింది మీరు అందరూ చూశారు పోలీస్ స్టేషన్ లో వెంటనే కేసులు పెడతారు కోర్టు కూడా ఏ విధంగా తప్పు పట్టిందో మనం చూసాం కానీ నా విషయంలో అంత వల్గర్గా మాట్లాడుతుంటే అదే ప్రశాంతి పెంచి పోషిస్తున్న ఆర్పీ అదే వేమరెడ్డి గారు పెంచి పోషిస్తున్న ఆర్పీ అన్ని రకాలుగా మాట్లాడుతుంటే ఎందుకు పోలీసులు కేసు పెట్టట్లేదు కోర్టులో ఎందుకు సుమోటాగా తీసుకుని అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పట్లేదని నేను అడుగుతున్నాను ఈ రోజు నా నియోజకవర్గంలో భాను ప్రకాష్ అనేవాడు తండ్రి పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చాడు మేము కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు అలాంటి వాడితో కూడా లోకేష్ గారు నన్ను ఈ రోజు మాట్లాడిస్తున్నారు మరి దీని గురించి ఎందుకు ఏ ఛానల్లో కూడా ప్యానల్ డిస్కషన్ చేయట్లేదు మేధావులు విశ్లేషకులు ఎందుకు కూర్చోవట్లేదు అంటే మీ పార్టీలో ఉంటే వాళ్ళు మంచోళ్ళు పక్క పార్టీలో ఉంటే వాళ్ళు చెడ్డోళ్ళు ఇదే ప్రశాంతి వైసీపీ నుంచే కదా వచ్చింది మరి ఆవిడ కోసం అంత ఆరాట పడిన వాళ్ళు ఈ రోజు హారిక గారికి ఒకటి జరిగినా నాకు ఒకటి జరిగినా ఎందుకు పట్టించుకోవట్లేదు మేం మహిళలు కాదా మాకు మనోభావాలు లేదా మా ఫ్యామిలీలు బాధపడవా కాబట్టి ఈ రోజు అధికారం ఉంది కదా అని ఎగిరెగిరి పడితే రాబోయే కాలంలో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎగిరెగిరి పడిన వాళ్ళని ఎగరేసి తంతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది